పట్టణంలో జేకే కాలనీ నందు గల హెబ్రోను ప్రార్థనా మందిరంలో ఈరోజు తెల్లవారుజామున క్రైస్తవులందరూ భక్తి శ్రద్ధలతో పాల్గొని ప్రభువును ఆరాధించారు. ఈ కార్యక్రమంలో పాస్టర్ జి తిమోతి యేసుక్రీస్తు ప్రభువు యొక్క గొప్ప దేవుడు అని, ఆయన అద్భుత కార్యాలు చేయగలరు అని యేసుక్రీస్తు జననాన్ని గురించి బోధనలు చేశారు. ఈ కార్యక్రమంలో ఇల్లందు శాసనసభ్యులు కోరం కనకయ్య ముఖ్య అతిథిగా పాల్గొని శుభాకాంక్షలు తెలియజేశారు. ఇరవై అడుగుల స్టార్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. కార్యక్రమంలో దడ్డ డానియల్, ఐజాక్ తదితరులు పాల్గొన్నారు.
మరియ యోసేపులు ఎక్కడికి వెళ్ళిపోయారు? ఎక్కడికి వెళ్ళిపోయారంటే వారు బెత్లెహేము నుండి ఐగుప్తుకు పారిపోయారు. పారిపోయారంటే మరి పరాయి దేశంలో వాళ్ళకి ఏమీ దొరకదు తినడానికి. వారి వారి దగ్గర పైసలు లేవు, వారి దగ్గర వంట సామగ్రి లేదు, ఏమీ లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రియులారా వారు మరి ఆ బాలుని ఎత్తుకుని వెళ్ళిపోతే యేసుక్రీస్తు ప్రభువారు అద్భుతము చేశారు. యేసయ్య అద్భుతములు చేసే క్రిస్మస్ మనకు అందించాడు. హల్లెలూయా. ఎలా అందించాడు? ఈ మరి యోసేపులకు అద్భుతం చేశాడు అని అంటే బైబిల్ చెప్పేటంటే ఈ మంచి మాట ఏమంటే ప్రియులారా, అనేకులకు మేలుకరంగా ప్రయోజనకరం చేయనుగాక.
మన మధ్యలోకి ఇల్లందు శాసనసభ్యులు కోరం కనకయ్య గారు అనునిత్యము నాన్నగారికి, మన సంఘానికి ఒక నాన్నగారికి ఒక చక్కటి తమ్ముడిగా, రాజకీయవేత్తగా కూడా మన మధ్యకు వచ్చు ప్రతిసారి ఆశీర్వాదాలు తీసుకుంటూ యేసుక్రీస్తుని నమ్ముకొని చక్కటి గొప్ప కార్యాలు చేస్తూ పరిపాలన కొనసాగిస్తున్నటువంటి మన శాసనసభ్యులు అన్నగారు మన మధ్యలో ఉండడం చాలా సంతోషం.
ఈ ఉదయకాలంలో మీ అందరికీ కూడా శుభోదయం తెలియజేస్తూ, ఈరోజు వందలాది మందిగా తరలి వచ్చి ఈ యొక్క క్రిస్మస్ పర్వదినాన ప్రభు అయిన యేసుక్రీస్తుని స్మరించుకోవడానికి వచ్చిన మీ అందరికీ కూడా, దూర ప్రాంతం నుంచి వచ్చినటువంటి బంధుమిత్రులకు, కుటుంబ సభ్యులకు, అక్క చెల్లెమ్మలకు, అన్నదమ్ములకు, ప్రతి ఒక్కరికి కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. తిమోతి గారు వారు నా చిన్నతనం నుంచి చూస్తా ఉన్నాను. స్వచ్ఛమైనటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు సేవను అందిస్తూ సైకిల్ మీద చుట్టుపక్కల ప్రాంతంలో దేవుని యొక్క సేవను సేవను కొనసాగిస్తూ వారి పిల్లలందరూ కూడా చిన్న చిన్న పిల్లలు. అప్పటి నుంచి కూడా వారు ఎన్నో కష్టాల గోర్చి ఎంతో దేవుని సేవ చేసి ఎన్నో గుళ్ళను నిర్మించి కుమారులను కూడా దైవ సేవ కోసం సమర్పించుకొని మరి ఈరోజు ఇంత పెద్ద సంఘాన్ని నడిపిస్తున్నందుకు వారికి ప్రత్యేక అభినందన తెలియజేస్తా ఉన్నాను. రాబోయే రోజుల్లో కూడా ఇంకా దేవుని యొక్క సేవను మరింతగా కొనసాగించాలని, వారికి దేవుడు మంచి ఆయుష్ని ఆరోగ్యాన్ని అందించాలని తెలియజేస్తూ ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున క్రిస్మస్ శుభాకాంక్షలు మరియు రాబో నూతన శుభాకాంక్ష సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఒక గొప్ప పండుగ జరుపుకునే సందర్భంలో మరి పెద్దలు పాస్టర్ గారు, వారి కుటుంబ సభ్యులు మరి ప్రతిసారి కూడా వచ్చి మీ అందరికీ కూడా గ్రీటింగ్ చెప్పి వెళ్ళి వెళ్తూ ఉంటాను. మరి మీ అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరూ కూడా ఈరోజు ఈ సంవత్సరం మొత్తం కూడా సంతోషంగా సుఖంగా ఉండాలని, మరి మీరు నిరంతరం ప్రేయర్ చేస్తూ ప్రజలందరూ కూడా బాగుండాలని ఒక మంచి ఆలోచన తీసుకునే క్రిస్మస్ పండుగ ఇది. ఈ పండుగ ఇంత గొప్పగా ఈ చర్చిలో జరుపుకోవడం అనేది చాలా సంతోషం. నేను అంటే రాజకీయాలకు రాకముందు ఇక్కడే ఈ చర్చికి అప్పుడప్పుడు వచ్చేవాడిని. ఫ్రెండ్స్ ఉండే పిల్ల పిల్లలు ఒక్కొక్క రోజు ఇక్కడే పడుకునే వాళ్ళం. అలాంటి పరిస్థితుల్లో మన పట్టణంలో ఉన్నట్టు కొన్ని చర్చిలు తిరిగి చివరిగా ఈ చర్చికి రావాలని చెప్పి నేల గారు ఇద్దరు కలిసి రావడం, ప్రతిసారి కూడా వస్తూ ఉంటాం. మరి ఈ సందర్భంలో మీరంతా కూడా ఇది ఒక ప్రాంతానికి, ఒక జిల్లాకు, రాష్ట్రానికి జరిగేటువంటి పండుగ కాదు, ఈ గొప్ప వేడుక ఇది. ఆ యేసుక్రీస్తు పుట్టినరోజు అన్ని దేవుళ్ళు ఒక ప్రాంతానికి ఉంటారు. మరి యేసయ్య దేవుడు ప్రపంచం మొత్తం కూడా ఉండి ఈరోజు ప్రతి ప్రాంతంలో, ప్రతి గ్రామంలో పాటు ప్రపంచం మొత్తం కూడా జరుపుకునే గొప్ప పండుగ ఇది. ఈ పండుగ రోజు మీరందరూ కూడా నిద్ర మాని ఆ దేవుడి ప్రేరణలో ఉండి మంచి జరగాలని, మన రాష్ట్రానికి మన దేశానికి మంచి జరగాలని ఒక గొప్ప ఆలోచనతో ప్రేరణ చేసినటువంటి మరి అక్కలు, చెల్లెలు, అన్నదమ్ములు, వారితో పాటు పాస్టర్ గారికి అందరూ కూడా పేరు పేరున మరి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారం, ధన్యవాదాలు.
చప్పట్లు కొడుతూ బిగ్గరగా వారిని ఆశీర్వదిద్దాం.
ప్రేమ నమ్మకం గల పరలోక ప్రియ ప్రభు, వందనాలు, స్తోత్రాలు. మా ప్రియులు, మా శాసనసభ్యులు నాయన, మరి ఈ విషయం ప్రజలందరికీ అనుకూలంగా జీవిస్తున్నా, అవసరాలు తీరుస్తున్నా, ధైర్యపరుస్తున్నా, ప్రోత్సహిస్తున్నా, మరి మా యొక్క మరి కనకయ్య గారిని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. మంచి ఆరోగ్యం వారికి దయచేయండి. ఏ పనిని ఎలా చేయాలో చక్కటి ఆలోచనలు దయచేయండి. గల మనసుతో అభిషేకించండి నాయన. వారు ఎన్నో ప్రాంతాలు తిరగాలి ప్రభా, రాష్ట్రమంతా తిరగాలి ప్రభా. వారు వెళ్ళుచున్నప్పుడు, వారు వచ్చుచున్నప్పుడు మీ కాపుదల దయచేసి క్షేమకర క్షేమకరంగా చేర్చమని చేస్తున్నాం. అట్లా అసెంబ్లీలో మాట్లాడాల్సి వచ్చినా, ఎక్కడ ఏ పని చేయవలసి వచ్చినా వారికి కావాల్సిన కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం. వారితో ఉన్నటువంటి మంత్రి మండలిలో చక్కగా పెరుగుతూ నా యొక్క వారి అసెంబ్లీని ప్రభా జాగ్రత్త చూసుకుంటూ ప్రజల మన్నన పొంది ఇప్పుడు మాత్రం కాక భవిష్యత్తులో కూడా మరి ఎలక్ట్ అయి దేవుని మహింపరచడానికి కృప చూపించమని మా సంఘమంతయు మా పెద్దలు మేమందరం కలిసి వీరిని దీవిస్తూ యేసు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, యేసుక్రీస్తు ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ ఆదరణ మరి దాసునికి కలుగునుగాక. వీరి కుటుంబమునకు చేయబోయే కార్యములకు తోడుగా ఉండి వర్ధిల్ల చేయునుగాక. వందనాలు. మరొకసారి రండి.
నామముల కన్న పైనామము యేసుని నామము, ఎన్ని తరములకైనా ఘనపరచదగినది క్రీస్తేసు నామము. అన్ని అందరూ.
ఎవరు ఇస్తున్నారు? సాక్ష్యాలు చాలా ఉండొచ్చు నీకు. ఈ క్రిస్మస్ సంవత్సరం సాధ్యం చేయునుగాక, ప్రభు జరిగించునుగాక అని నేను జ్ఞాపకం చేస్తాను ప్రియులారా. రెండవది ఏంటంటే కుటుంబాల్లో ఆశీర్వాదములు కలిగించునుగాక. కుటుంబాల్లో ఇప్పుడు భార్య భర్తలు.